బీఆర్ఎస్ బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ కేసులో మరో ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు. పంజగుట్ట కేసుతో పాటు జూబ్లీహిల్స్ యాక్సిడెంట్ కేసు వివరాలను వెస్ట్ జోన్ డీసీపీకి పరిశీలిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్లో ర్యాష్ డ్రైవింగ్ చేసిన షకీల్ ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందినట్లుగా తెలిపారు. ప్రమాద సమయంలో కారులోనే షకీల్ కొడుకు రహీల్ ఉన్నట్లుగా పోలీసులు గుర్తిస్తున్నారు. అప్పట్లో ఆప్నాన్ అనే వ్యక్తి తానే కారు నడిపినట్లుగా పోలీసుల ముందు లొంగిపోయాడు. ఆప్నాన్ పక్కనే రహీల్ కూర్చున్నట్లుగా గతంలో కోర్టుకు తెలిపారు. అయితే జూబ్లీహిల్స్ కేసులో గతంలో ఉన్న పోలీసులు సరైన ఆధారాలు సమర్పించలేదని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఫింగర్ ప్రింట్స్ ఆప్నాన్తో మ్యాచ్ అయినట్టుగా కోర్టుకు తెలిపినట్లుగా పోలీసులు వెల్లడించారు. కానీ finger prints report identification parade సరిగ్గా జరగలేదని ప్రస్తుత దర్యాప్తు అధికారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పంజగుట్ట కేసుతో పాటు జూబ్లీహిల్స్ యాక్సిడెంట్లకు సంబంధించిన కేసును విచారణ చేస్తున్నారు పోలీసులు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, దీనిపై ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి? రహీల్ దుబాయ్ నుంచి రాబట్టేందుకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
గురు, ఏదైతే ఈ Panjagutta hit and run ఆ కేసు వ్యవహారానికి సంబంధించి ప్రగతి భవన్ జరిగిన కేసు దర్యాప్తు ముమ్మరమైంది. ఏదైతే దుబాయ్కి పారిపోయిన సాహెల్ అలియాస్ రహేల్ ఇతన్ని రప్పించేందుకు పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. అతను యాక్సిడెంట్ చేసిన తర్వాత ఆ కేసులో దాదాపు అతను దుబాయ్ పారిపోయే పారిపోయేందుకు ఈ మాజీ ఎమ్మెల్యే తన తండ్రి అయిన షకీల్ తో పాటు మరో పది మంది సహకరించారని పోలీసులు గుర్తించడమే కాకుండా అందులో ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని రిమాండ్ తరలించారు. పరారీలో ఉన్న మరో ఏడుగురి కోసం తీవ్రంగా గాలించడం జరుగుతుంది. సో ఈ క్రమంలోనే పోలీసులు ఇటు షకీల్ ఏదైతే షకీల్ వ్యవహారానికి సంబంధించి కూడా కొడుకు చేసిన తప్పుకి తండ్రి సహకారం చేశాడని ఎఫ్ఐఆర్ లో అతని పేరు కూడా నమోదు చేశారు. ఈ కేసు వ్యవహారానికి సంబంధించి గతంలోనే సాహెల్ అలియాస్ రహే రహేల్ హైకోర్టులో కూడా తనని అరెస్ట్ చేయవద్దు అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేసిన క్రమంలో కోర్టు అతన్ని అరెస్ట్ చేయొద్దు, పదిహేడవ తేదీన విచారణకు హాజరుగా పోలీసులకు సహకరించమని స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా పదిహేడవ తారీఖు నాడు అతను రహేల్ ఈ కోర్టుకి అటెండ్ కాలేదు. దీంతో పోలీసులు ఈ విషయం కోర్టుకు కూడా తెలియజేయడం జరిగింది. ఇక జూబ్లీ కేసులో ఏదైతే పెద్దమ్మ గుడి దగ్గర జరిగిన ఈ రెండు వేల ఇరవై రెండు హిట్ అండ్ రన్ కేసు వ్యవహారానికి సంబంధించి ఆ రోజు కూడా ఈ సాహెల్ ఈ కారులోనే ఉన్నాడు అని గుర్తించారు. కానీ అప్పుడు అఫ్నాన్ అని చెప్పి ఒక వ్యక్తి కారు నడుపుతున్నాడు అని చెప్పేసి ఆ ఫింగర్ ప్రింట్స్ వ్యవహారానికి సంబంధించి వాటన్నింటినీ కూడా సేకరించిన తర్వాత వాటన్నింటినీ కూడా అప్పట్లో కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన సమయంలో కోర్టులో దాన్ని చేశారు. అయితే అప్పుడు పోలీసుల దర్యాప్తు సరిగా సాగలేదని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో తన తండ్రి ఎమ్మెల్యేగా ఉండడంతో ఆ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకున్న కేసును పక్కదారి పట్టించారని ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. డీజీపీ నేతృత్వంలో ఇక ప్రత్యేక బృందం అనేది దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ కనుక సో ఇప్పటికే లుకౌట్ నోటీసులు కనుక జారీ చేశాము. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను కూడా సాహెల్ అలియాస్ రాహెల్ తుంగలోకి తొక్కాడు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎలాగైనా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు.
అయితే కృష్ణ, ఈ కేసులో పోలీసులు కూడా ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో షకీల్ ఉన్నట్లుగా, రహీల్ ఉన్నట్లుగా, అలాగే పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కొందరు కానిస్టేబుల్ సహకరించినట్లుగా, ఇప్పుడు మళ్ళీ సచివాలయం ముందు యాక్సిడెంట్ కేసులో ఈ కేసును పోలీసులు ఎలా స్వీకరించబోతున్నారు, ఎలా సవాల్ చేయబోతున్నారు?
సో ఈ కేసు వ్యవహారానికి సంబంధించి పంజాగుట్ట కేసులో దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చేతులు మారాయి. అందులో పోలీస్ కానిస్టేబుల్ కూడా కానిస్టేబుల్ తో పాటు సీఐ కూడా సహకరించారని చెప్పి తేలింది. అందులో దీనిపైన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సిపి కూడా చాలా సీరియస్ అయి పంజాగుట్ట సిఐని విధుల నుంచి తప్పించడం, కానిస్టేబుల్ల పైన వేటు వేయడం కూడా జరిగింది. సో అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఎవరైతే ఈ హిట్ అండ్ రన్ కేసులో ఈ సాహెల్కి సహకారాలు అందించారో ఆ పోలీస్ అధికారులు అప్పుడు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరున్నారు, కానిస్టేబుల్ ఎవరెవరు సహకారం చేశారు, వీటన్నిటిపైన దర్యాప్తు చేస్తుంది. అప్పుడు ఫింగర్ ప్రింట్స్ వ్యవహారం సంబంధించి కనుక ఏదైతే అనుమానాలు ఉన్నాయో అవి కనుక నిజమని తేలితే ఖచ్చితంగా ఆ సమయంలో రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఎస్హెచ్ఓగా ఉన్న ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ నుంచి మొదలుకొని అతను సహకరించిన అధికారులందరినీ అవసరమైతే అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ చేస్తామని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కూడా స్పష్టం చేశారు. ఎవరైనా సరే ఏ కేసులో అయినా పోలీసు ఉన్నతాధికారులు దర్యాప్తు అనేది సమగ్రంగా జరపాలి. ఒకవేళ నిందితులకు కనుక సహకారం చేసినట్లయితే వారు ఎంతటి వారైనా ఉపేక్షించాలి లేదా అరెస్ట్ చేస్తాం. చట్టం అనేది ఒక సామాన్యులకి కాదు పోలీసులకు అందరికీ కూడా సమానమే అనేది మరోసారి రుజువు చేస్తామని చెప్పేసి పోలీసులు ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ సాహెల్ అలియాస్ రాహెల్ కేసు వ్యవహారానికి సంబంధించి పోలీసులు చాలా సీరియస్ గా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతిసారి కూడా అతను తప్పించుకునే ప్రయత్నం చేయడం, కోర్టుకు వెళ్ళి పిటిషన్ వేసినప్పటికీ కోర్టు చెప్పినా కూడా అతను అనేది అతను కోర్టుకు కోర్టు చెప్పినప్పటికీ కూడా పంజాగుట్టకు విచారణకు రాకుండా తప్పించుకునే తిరిగిన ప్రయత్నం చేయకుండా చేయడమే కాకుండా దీంట్లో వ్యక్తులను కూడా మార్చే ప్రయత్నం చేయడం అనేది చేస్తున్నారు. కాబట్టి ఈ కేసు అనేది వాస్తవానికి ఈ సాహెల్ ఏదైతే అక్కడ ప్రజా ప్రజాభవన్ లేదా ప్రగతి భవన్ దగ్గర ఉన్న ఓన్లీ బ్యారికేడ్లను మాత్రమే ఢీకొట్టాడు. అంటే ఈ కేసులో అప్పుడే కనుక అతను లొంగిపోయి ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కేసు నమోదు చేసి చలం కట్టుకొని వచ్చేది. కానీ ఈ కేసు వ్యవహారానికి సంబంధించి పెద్ద ఎత్తున డబ్బుల వ్యవహారం సంబంధించడం, వ్యక్తులని తప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఈ కేసులో పోలీసులు చాలా సీరియస్ గా ఛాలెంజ్ గా తీసుకోవడం జరిగింది.
Correct, thank you Krishna.